హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel GeethuhimuVlogs. ఈరోజు అయితే కార్తీక శనివారం. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఉగ్గాన ఏకాదశి కూడా ఈరోజే. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజ 8వ వారం అయితే చేస్తున్నాను. అందరికీ చెప్పాను. అంటే ఏంటంటే నాకు అసలు పూజ అయ్యేటప్పుడు ప్రతి పూజలో అంటే మ్యాక్సిమం నేను 8 వీక్స్ 7 వీక్స్ ఆల్రెడీ చేశాను కదా, అందులో 4 వీక్స్ అనేవి ఏదో ఒక ఫెస్టివల్స్, అకేషన్స్, రాఖీ పండుగ అటువంటి టైంలో మాత్రం పని. నాకైతే ఇయర్ అంటే అన్నీ చాలా మంచిగా మంచి రోజుల్లో అయితే నా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ రోజు కూడా ఏకాదశి రోజు అయితే నా పూజ అయితే 8వ వారం అయితే చేసుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే వీడియో చూసేయండి.
ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగే ఫస్ట్ అయితే దేవుడి పెట్టుకైతే పసుపు రాసి అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను. నాకైతే ముగ్గు పిండితో సరిగా రాదని చెప్పేసి నేనైతే అచ్చులు ఉంటాయి కదా అవి తీసుకొని వాటితో అయితే ముగ్గులు అయితే అన్ని పెట్టేస్తున్నాను. పూజ చేసేటప్పటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ లాగా, అంటే ఎలా అంటే టాస్క్ లాగా అనిపించే కొన్ని పనులు అయితే ఉంటూ ఉంటాయి కదా. నాకైతే ఈ ముగ్గు పెట్టడమే ఒక పెద్ద టాస్క్ అయితే అవుతుంది. ఎందుకంటే నాకు చేతితో ఈనెలు తీయడం రాకపోవడంతో నేనైతే నెమ్మదిగా ఇంకా అచ్చులు అయితే పెడుతూ ఉంటాను. నాకైతే అదే పెద్ద టాస్క్ అయితే ఉంటూ ఉంటుంది. ఇంకా అది చేసేసిన తర్వాత నేనైతే ఇంట్లో దేవుడి పటాలు ఉంటాయి కదా, అంటే లాస్ట్ వీక్ కదా, అందుకని చెప్పేసి లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి కూడా పటాలకైతే బొట్లు పెట్టేసి రెండు పటాలు కూడా దేవుడి మూలలో పెడదామని చెప్పేసి ఇంకా అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఒక విషయం అడగదాం అనుకుంటున్నాను. నేనైతే లాస్ట్ ఒక అంటే ఎవరి దగ్గర విన్నానో రీల్స్లో చూసానో తెలియదు, కానీ ఇలా పటాలకి బొట్లు అయితే పెట్టకూడదు, ఆల్రెడీ ఉంటాయి కదా, ఇంకా ముఖం కప్పేసినట్టు ఉంటుంది, పెట్టకూడదు అని చెప్పి అయితే నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే కామెంట్ చేయండి.
అయితే బొట్లు అయితే పెట్టకూడదు అనుకున్నా, కానీ ఒక్కసారే విన్నాను కదా, ఇంకెవరి దగ్గర వినలేదు కదా అని చెప్పేసి నేనైతే బొట్లు అయితే పెట్టేశాను. బొట్లు పెట్టేసిన తర్వాత నేను ముందుగా నైట్ అయితే బియ్యం అయితే నానపెట్టుకున్నాను. ఈ రోజు లాస్ట్ వారం కదా, చలివిడితో దీపాలు అయితే పెడదామని చెప్పేసి బియ్యం అయితే నైటే నానపెట్టేశాను. బియ్యం నానపెట్టేసి ఇంకా మార్నింగ్ లేచి స్నానం చేసేసిన తర్వాత పెసరపప్పు కూడా నానపెట్టేశాను. ఈ రోజు అయితే నేనైతే చలివిడితో దీపాలు అయితే చేస్తున్నాను. తడి బియ్యం ఉంటాయి కదా, తడి బియ్యం ఆరపెట్టి దాన్ని పౌడర్ చేసి ఆ దీపాలు పెడితే మంచిది. అదే చలివిడి దీపాలు అంటారు కదా, ఆ చలివిడి దీపాలు అయితే పెట్టాను ఈరోజు. ఒక సైడ్ ఇలా దీపాల కోసం రెడీ చేసుకుంటే ఇంకో సైడ్ పప్పు కోసం పెసరపప్పు అయితే నానపెట్టాను. ఇంకో సైడ్ అయితే చలివిడి అయితే చేశాను. చలివిడి అంటే అలా నార్మల్గా బియ్యపిండి అందులో కొంచెం పాలు బెల్లం అలా పెట్టి అయితే పెట్టేశాను. అవన్నీ చేసుకొని ఈరోజు అయితే నేను అన్నిట్లో కూడాను ఓన్లీ మట్టి ప్రమికల్లోనే నైవేద్యం అయితే పెట్టాను. ఎందుకంటే యాక్చువల్గా వెంకన్న స్వామికి మట్టి ప్రమికలో పెడితే చాలా మంచిది. అది కథలో కాదు, కథలో అయితే ఉండదు. మనం వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం బుక్ ఉంటుంది కదా, అందులో బుక్ మొత్తం చదివితే అందులో అయితే ఉంటుంది. చాలా ఎక్కువ మంది గోవిందనామాలు అష్టోత్తరాలు అంటే కథ
ఉంటుంది కదా శనివార వ్రత కథ, ఈ మూడు చదివైతే వదిలేస్తూ ఉంటారు కదా, అందులో అయితే అలా ఉండదు. వెంకటేశ్వర స్వామి మహాత్యం ఉంటుంది, స్టార్టింగ్ బుక్లోనే ఉంటుంది ఫస్ట్. దాని తర్వాత మనకైతే కుమ్మరివాని భక్తి అయితే ఉంటుంది. ఈ రెండిట్లో మనకైతే చాలా అంటే మనం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాత్యం చదివితే అసలు కథకి దీనికైతే చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. కథ చేసే విధానానికి ఇక్కడ అంటే అతను మనకి వెంకటేశ్వర స్వామి చెప్పే విధానానికి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే నేను చదివిన తర్వాత నాకే చాలా బాగా అర్థమైంది. అంటే అసలు ఈ వెంకటేశ్వర స్వామి మహాత్యంలో ఈ వ్రతం ఎలా చేయాలని ఉందంటే అసలు యాక్చువల్గా నవగ్రహాల్లో ఏడవ వాడైన శనిదేవుడు ఉంటారు కదా, అతనంట ఈ విధంగా తపస్సు చేశారంట. ఏంటంటే అందరూ కూడా నన్ను భయంతోనే పూజిస్తున్నారు, కానీ భక్తితో ఎవ్వరు కూడా నన్ను పూజించడం లేదని చెప్పేసి తపస్సుతో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యారంట.
అతని ఇంకా
వెంటనే శనిదేవుడేమో, స్వామి నా పేరు వింటే ప్రజలంతా భయపడుతున్నారు, అందరినీ పూజించినట్లు నన్నైతే పూజ చేయటం లేదు, ఇక నుంచి నాకు ప్రీతమైన శనివారం నాడు నన్ను ధ్యానించిన ఆపై నిన్నైతే పూజించిన వారికే సర్వదేవతలు పూజించిన ఫలం అయితే ఆ ఒక్కరోజే రావాలని అయితే కోరారంట.
అందరు
అందుకు వెంకటేశ్వర స్వామి కూడా ఒక చిరునవ్వు నవ్వి, నీ కోరిక అంటే అప్పుడు అన్నారట శనిదేవునితో, నీ కోరిక సమంజయంగానే ఉందంటే చాలా బాగుంది, నీకు నాకు భేదమేముంది, 6 వారాలు దాటాక 7వ వారం అంటే ఇష్టపడతావు నీవు, కొండలు దాటాక 7వ కొండ మీద ఉంటాను నేను, నువ్వు నీలవర్ణుడివే, నేను నీలవర్ణుడినే, నువ్వు శనిదేవుడివి, నేను శనిదేవుణ్ణే, నువ్వు తలుచుకుంటే నీ భక్తుల్ని మహారాజ్యాధిపతులు చేస్తావు, నేను కూడా అంతే కదా అని చెప్పి ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ అనేది ఇంకా అలా అయితే అయ్యిందంట.
అయినా
ఇదంతా చదివిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ శనివారాల వ్రతం స్టార్ట్ చేసేటప్పుడు మార్నింగ్ అయితే శనిదేవుని గుడికి వెళ్ళొచ్చేసిన తర్వాత అసలు మనమైతే ఫాస్టింగ్ అంటారు కదా, ఫాస్టింగ్ అది ఏం చేయని అవసరమే లేదు. నార్మల్గా ఆనియన్ తినకుండా ఉంటే సరిపోతుంది. ఆనియన్ వెల్లుల్లి ఏం తినకుండా ఆ రోజు కొంచెం ప్రశాంతంగా గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి ఏవైనా స్టోరీస్ ఉంటాయి కదా, అవి ఏమైనా చదువుకొని ఉంటే సరిపోతుంది. ఈవినింగ్ వరకు కూడా ఇంకా అన్నీ అలా ఉన్న తర్వాత ఈవినింగ్ అయితే వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అసలు అతను చెప్పి నాకు ఆ స్టోరీ విన్నాకైతే నాకు అలానే అనిపించింది. ఫస్ట్ అయితే మనం శనిదేవుడి గుడికి వెళ్ళి అక్కడ అంటే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి అక్కడ నవగ్రహాలు పూజ చేసుకొని వచ్చి ఈవినింగ్ అయితే వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నేను నెక్స్ట్ నుండి ఎప్పుడు స్టార్ట్ చేసినా సరే ఇంకా అలానే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా నేనైతే ఈ విషయం చాలా రోజుల కిందటే తెలుసుకున్నాను, కానీ నాకు మొన్న మా పిన్ని కూడా చెప్పింది ఈ టాపిక్ అంటే ఇలా అంట నాకు చెప్పారని చెప్పేసి. అప్పుడే నాకు అనిపించింది నేను కూడా చదివింది ఇదే కదా అని. అందరూ వ్రతం చేసేది ఎలా చేస్తున్నారో నేను కూడా ఇంకా అలాగే స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఈసారి అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నేనైతే ఈ పూజ అనేది ఏకాదశి రోజు అయితే చేసుకున్నాను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం భజన సదృశ్యం మేఘవర్ణం సుమంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి యుగేనాగణ్యం వందే విష్ణు భయభయహారం సర్వలోకైకనాథం.
ఏకనాథం.
ఇంకా మా పాపతో అయితే ఏకాదశి రోజు ఇంకా విష్ణుమూర్తి శ్లోకం అయితే చెప్పించాను. మా పాప ఎలా చెప్పింది అనేది కామెంట్ చేయండి. నేను ఇంట్లో పూజ చేసుకొని మా పాపకి స్కూల్కి కూడా పంపించేసిన తర్వాత నేనైతే టెంపుల్కి అయితే వచ్చాను. టెంపుల్కి వచ్చేసరికి ఈరోజు ఏకాదశి కదా, ఇంకా బయట అయితే అందరూ కూడా దీపాలు అయితే ఉసురు దీపాలు, పిండి దీపాలు ఇంకా అలా అందరూ అయితే పెడుతున్నారు.
ఇంకా
ఈ టెంపుల్లో అయితే కాసేపు అయితే పూజ అయితే చేసుకుని వచ్చేసిన తర్వాత నేనైతే ఇంటికి వచ్చి ఇంకా గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసుకొని, ఈ వెంకన్న స్వామి వడ్డీ వారం అయితే అయింది కదా, అందుకే ఈ రోజు అయితే నేను మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ అయితే మార్నింగ్ అయితే చేసేసుకున్నాను కాబట్టి నైట్కి అయితే మా స్వాములందరికీ కూడా నైట్కి టిఫిన్ అది పెడదామని చెప్పేసి పప్పులు బఠానీలు అన్నీ కూడా నానపెట్టేసుకొని లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను.
ఈరోజు ఆఫ్టర్నూన్
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ కూడా చేసేసిన తర్వాత లంచ్ అయితే ఏం చేయలేదు, పప్పు రైసు అన్నీ కలిపి అయితే కుక్కర్లో పెట్టేశాను. ఓన్లీ పాప నేను బాబాయ్ కాబట్టి మా స్వామి బయట తింటారని చెప్పేసి. ఇంకా అది చేసేసిన తర్వాత మేమైతే నేను మా వదిన అయితే పప్పులు అవన్నీ కడిగి పప్పు గ్రైండర్లో వేయటం ఒక సైడ్ అయితే, ఇంకో సైడ్ అయితే రవ్వలాడు అవన్నీ కూడా చేసాము. ఇంకా ఒక్కొక్కటి చేస్తూ అంటే అలా మా స్వాములు ఒక 12 మంది ఎంతమంది అయితే మేము రిమైనింగ్ మా ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా వదిన వాళ్ళు, మేము అలా ఒక మెంబర్స్ అయితే అయ్యాము.
ఫైవ్
ఇంకా ఒక సైడ్ అయితే పప్పులు అనేది క్లీన్ చేసుకొని దేవుడు అయితే కొండ ఎక్కిపోయారు కదా, ఇంకా అవన్నీ కూడా కదిపి అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఫస్ట్ అయితే ఇడ్లీకి అయితే రుబ్బు అయితే వేసుకొని ఇంకో సైడ్ అయితే రవ్వలాడుకి అయితే మా వదిన అయితే కలుపుతుంది.
ఆల్రెడీ
ఆల్రెడీ ఈ రవ్వలాడు వీడియో అనేది షార్ట్ వీడియో పెట్టాను, ఒక్కసారి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అదే నేను చేసే ప్రాసెస్లోనే మా అక్క కూడా ట్రై చేసిందంట, మా అక్క కూడా బాగా వచ్చిందని అయితే చెప్పింది.
సేమ్
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా అక్క మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారు. ఒకళ్ళు టమాటా చట్నీ, ఒకళ్ళు కర్రీస్, ఒకళ్ళు చట్నీలు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే పెట్టేసుకొని ఇంకా అందరం ఒక్కొక్కటి అయితే చేసేసుకున్నాము. స్వాములు వచ్చేసరికి టైం పడుతుంది అన్నా సరే మేమైతే కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాం వంటలు, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి 9:30 అవుతుంది. కొంచెం ఎర్లీగా చేసేస్తే టిఫిన్స్ కదా కొంచెం మెల్లగా అయిపోతూ ఉంటాయి, అందుకని చెప్పేసి వేడివేడిగా అని చెప్పి వేడివేడిగా అయితే చేసాము. ఫస్ట్ అయితే వైట్ చట్నీ కొంచెం అంటే టమాటా చట్నీ టైప్ అయితే చేసాము. ఇంకోటి అయితే కర్రీ చేసాము, అంటే బఠానీ బంగాళదుంప కర్రీ అయితే చేసాము. ఇంకా బంగాళదుంప బఠానీ కర్రీ అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. మీరు చేసే ప్రతి ఒక్క ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చట్నీలు రెండు కూడా చాలా బాగున్నాయి. నేను చేసే రవలాడు కూడా బాగుంది. మా పిన్ని అయితే 2 చట్నీలు చేసింది, అక్క అయితే బఠానీ కర్రీ చేసింది.
ఉంది.
నేను మా వదిన మాత్రం వాళ్ళిద్దరికి అన్ని అందించుకునేసరికి సరిపోయింది. ఇంకా టైం అయితే ఇంకా స్వాములు అయితే వచ్చేసరికి టైం అయితే అయింది. ఇంకా స్వాములు వచ్చేసిన తర్వాత స్వాములకి అయితే కాలు కడిగేసి మేమైతే వాళ్ళకి ఫుడ్ అయితే పెట్టేసాము. ఫుడ్ మేము చపాతీ కూడా చేసాం. చపాతీ ఇడ్లీ అయితే పెట్టి 2 చట్నీలు కర్రీ పెట్టి రవలాడి అయితే పెట్టాము. స్వాములు తినేసి ఇంకా వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చాము. తాంబూలం ఇచ్చేసిన తర్వాత స్వాములు అయితే వెళ్ళిపోయిన తర్వాత మేమైతే అలా కూర్చొని ఇంకా కాసేపు అయితే మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసేసిన తర్వాత మేము నెక్స్ట్ కూడా తిన్నాము.
పాయసం
లాస్ట్లో అన్ఎక్స్పెక్టెడ్గా మా అక్క అయితే పాయసం అయితే చేసింది. ఇంకా లాస్ట్లో పాయసం కూడా తిన్నాము. మేము తినేసిన తర్వాత అందరము కూడా ఇంకా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు.
ఇంకా
నెక్స్ట్ డే అయితే మేము అందరం కలిసి సింహాచలం అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా షూట్ చేశాను. ఆ వీడియో అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే మీకైతే వస్తుంది.
అంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోవద్దు, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అసలు నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా అంటే నేను చేసే వీడియోస్లో మీకు అంటే ఇప్పుడు కుకింగ్లో అంటే ఏదైనా వాయిస్ ఓవర్ ఇబ్బంది కానీ, లేదంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను కానీ, లేదంటే ఏదో ఒకటి డిఫెక్ట్ అనేది ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా, అది ఏదైనా మీరైతే ఓపెన్గా నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను రెక్టిఫై చేసుకుంటాను. నాకు అది ఎలా అంటే నేను అంటే ఇలా చేస్తున్నానా, ఫాస్ట్గా మాట్లాడుతున్నానా, లేదంటే వీడియో ఫాస్ట్గా వెళ్ళిపోతుందా, అవే నాకు తెలియదు కదా. మీరు చూసి మీకు ఎలా అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే కొంచెం స్లో చేసుకొని నేను చేసుకుంటాను. వాటిని కూడా కొంచెం స్లోగా ఇమ్మంటే స్లోగా అయితే ఇస్తాను.
వాయిస్
అటువంటివి అయితే రెక్టిఫై చేసుకుంటాను. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి.